హాయ్ హలో గైస్, నేను మీ Somu Srihan. మన ఛానల్ అయితే 2020లో స్టార్ట్ చేశాం. కానీ వీడియోస్ అనేటివి డైలీ అప్లోడ్ చేయకపోవడం వల్ల మన ఛానల్ అనేది మోనిటైజేషన్ ఆన్ కాలేదు. ఇంతకుముందుకైతే మీకు తెలిసిందే, మనం షార్ట్ ఫిల్మ్స్ తీస్తామని చెప్పి తెలిసిందే కదా మీకు. ఇప్పుడైతే మేము చిన్న చిన్న వ్లాగ్స్ చేద్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఫ్రెండ్స్ అందరు అవైలబుల్గా లేరు, ఎవరి పనులలో వాళ్ళు బిజీగా ఉన్నారు. అందుకోసమే చిన్న చిన్న వ్లాగ్స్ చేద్దామని అనుకున్నా. మనం వీడియోలు అయితే 1 వీక్ ఒకటి వేయాలనుకుంటున్నా ఫ్రెండ్స్. గతంలో అయితే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వీడియోలు అయితే ఆపడం జరిగింది ఫ్రెండ్స్. నేనైతే ఇప్పటి నుంచి అయితే నా ఫ్యామిలీతో చిన్న చిన్న ఎంటర్టైన్మెంట్ ఇస్తా అని అనుకుంటున్నా. కొంచెం మీరు సపోర్ట్ చేస్తే ఇప్పటి నుంచి ప్రతి వారం ఒక్కొక్క వీడియో కంపల్సరీ వేస్తా నేను. మీరందరూ కూడా నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను నా లైఫ్లో ఎన్నో సిచ్యువేషన్స్ ఫేస్ చేశాను. నా బాధలు, నా కష్టాలు, నా సంతోషాలు అన్నీ మీతో పంచుకుంటాను ఫ్రెండ్స్. నాకు కొంచెం సపోర్ట్ చేయండి. అయితే రీసెంట్గా నాకు ఒక 8 మంత్స్ బ్యాక్ అయితే మ్యారేజ్ అయింది. అది ఇట్లా లవ్ మ్యారేజ్ ఫ్రెండ్స్. సరే చిన్న ఏజ్లో వీనికేంద్ర పెళ్ళి అనుకోవచ్చు, అది కొన్ని కొన్ని సిచ్యువేషన్లా కావాల్సి వచ్చింది. అది అనుకోలేదు, అనుకోకుండా అయిపోయింది ఫ్రెండ్స్. దయచేసి మీరందరూ నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అర్థం చేసుకోండి, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. Please subscribe my channel. మన ఛానల్ వచ్చేసి Somu Srihan. అలాగే గంట సింబల్ని ఇట్లా కొట్టుకోండి ఫ్రెండ్స్. మన వీడియోలు నోటిఫికేషన్ ఫస్ట్ మీకే వస్తుంది. మనతో అయితే చాలా కంటెంట్ ఉంది, కానీ మనకు సపోర్ట్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను ఇంతకుముందుకు షార్ట్ ఫిల్మ్స్ తీద్దామని అనుకున్నా, అవి కొన్ని కొన్ని ఇట్లా తీసిన మొబైల్తోనే స్టార్ట్ చేసిన నేను. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లల్లో వీలు కాక ఆపడం జరిగింది. ఇప్పటి నుంచన్నా కొంచెం వ్లాగ్స్ కానీ, చిన్న చిన్న ఎంటర్టైన్మెంట్స్ కానీ, చిన్న చిన్న హ్యాపీనెస్ ఉంటాయి కదా లైఫ్లో, అట్లాంటివి కానీ, ఏమన్నా కష్టాలు సంబంధించినవి కానీ, చిన్న చిన్న ఏదో నాకు తోచిన వీడియోస్ పెడుతుంటా ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేసి నన్ను అయితే ముందరికి తీసుకుపోతారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. మరోసారి please subscribe my channel, please support me. ప్రస్తుతానికి అయితే ఇది ఒక introduction వీడియో అనుకోండి. నెక్స్ట్ వీడియో అయితే మా వైఫ్ని ఇట్లా రివీల్ చేస్తా ఫ్రెండ్స్. అవును మర్చిపోయాను ఫ్రెండ్స్, మన ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే 4600 మెంబర్స్ ఉన్నారు. మన ఛానల్ కొంచెం కష్టపడితే మోనిటైజేషన్ ఆన్లో ఉంది ఫ్రెండ్స్. అందుకోసమే ప్రతి వారం ప్రతి ఒక్క వీడియో పెడదామని అనుకుంటున్నా. కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.